శ్రీ గురుభ్యో నమః. గురు దత్తాత్రేయ. కార్యసిద్ధి మంత్రాన్ని చదువుకోవాలి. అయితే చాలామందికి విజయదశమి పరిహారం నాగ లగ్న యోగము, నాగ యక్షిణి యోగం, నాగబంధన యోగం అనేక పేర్లు ఉంటాయి. దానికి ఒక్కొక్కరి జాతకాన్ని బట్టి ఒక్కొక్క పోస్ట్ పంపిస్తున్నాను నేను. అందరికీ ఒకే రకమైన పోస్ట్ కాదండి. అందరికీ ఐదు సర్పాలు వస్తాయి. కానీ కొంతమంది జాతకాన్ని బట్టి నాగయక్షిణి యోగం, కొంతమంది జాతకాన్ని బట్టి నాగబంధనం, కొంతమంది జాతకాన్ని బట్టి నాగలగ్న యోగం, ఇలాంటివి పంపిస్తున్నాం. అవి మాకు అర్థమవుతాయి, మా భాష మా మంత్ర భాష ప్రకారం మాకు అర్థమవుతాయి. మీకు ఏది రావాలో అది వస్తుంది. అయితే మీరు తప్పకుండా ఈ స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్కి కాల్ చేసి కరెక్ట్ అడ్రస్ ఇవ్వండి. ఇక్కడ ఒక సమస్య ఏమొస్తుందంటే కరెక్ట్ అడ్రస్ ఇవ్వకపోతే వేరే అడ్రస్కి పోతుంది. మళ్ళీ మళ్ళీ పోస్టు తీరా పండగ దగ్గరకు వచ్చాక మీకు ఇబ్బంది అవ్వకూడదు. పూజలు జరిగి మంత్రోక్తంగా ప్రోక్షణపూర్వకంగా వస్తున్నాయి కాబట్టి. ఇంకొకటి చాలామంది సందేహం ఏంటంటే ఇక్కడ పూజలు అన్నవి నలభై ఒక్క రోజు నలభై ఒక్క రోజు అంటే నెలన్నర, వన్ అండ్ హాఫ్ మంత్ సర్పాలకు పూజ జరిగాక మీకు పంపిస్తున్నాను నేను. మీ కుటుంబ సభ్యులకు అంటే మీకు మీ పిల్లలకు అందరికీ గ్రహదోషాలు పోవడానికి మళ్ళీ ఐదు రోజులు వేరే పూజ చేస్తున్నాను. ఇక్కడ ఐదు రోజులు పూజ సర్పాలకు సరిపోదు, నలభై ఒక్క రోజు పూజ కావాలి. అది ముందే చేసిన సర్పాలు ఉంటాయి, వాటిని సపరేట్గా మీకు పంపిస్తున్నాను. అదే కాకుండా మళ్ళీ ఐదు రోజులు ప్రత్యేకంగా మీకు గ్రహదోషాలు పోవాలి, గ్రహశాంతి కావాలని మళ్ళీ ప్రత్యేక కొన్ని నాగమంత్రాలతో పూజలు జరిపిస్తున్నాను. కాబట్టి మీరు అది పోస్టల్ అడ్రస్ కరెక్ట్గా ఇవ్వాలి. స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్కి కాల్ చేసి ఇవ్వండి. ఇక ఈరోజు మంత్రం జాగ్రత్తగా రాసుకోండి. ఓం శ్రీం నాగబంధనాయ నమః. ఓం శ్రీం నాగబంధనాయ నమః. ఓం శ్రీం నాగబంధనాయ నమః. ఈ మంత్రము తొమ్మిది సార్లు రాసి నూట ఎనిమిది మార్లు జపించాలి. ఈరోజు ఎందుకు ఈ మంత్రం చెప్పానంటే సర్పదోషాలు నాగదోషాలు ఉన్న వాళ్ళకు పెళ్ళిళ్ళు అవ్వవు, అయినా పిల్లలు పుట్టరు, లేదా భార్యాభర్తల గొడవలు అయ్యి విడిపోతారు. అలా కాకుండా ఒకవేళ అలా డ్యామేజ్ అంటే ఒకవేళ అలా కర్మ అనుభవిస్తున్న వాళ్ళు ఉన్నా కూడా ఈ మంత్రం చదివితే వాళ్ళకు ఆ దోషాలన్నీ పోతాయి, మనశ్శాంతి ఉంటుంది. భార్యతో భర్త, భర్తతో భార్య ఆనందంగా ఉంటారు. పిల్లలు లేని వాళ్ళకు పిల్లలు కలుగుతారు, పెళ్ళిళ్ళు అవ్వని వాళ్ళకు పెళ్ళిళ్ళు అవుతాయి. ఈ మంత్రం ఎందుకు ఇవాళ మీకు ఉపదేశం, నేను ఏది చెప్పినా ఏదో నా స్వలాభం కోసం చెప్పను. నేను మళ్ళీ చెప్తున్నా, నేను నాకు మీ నుంచి వచ్చే వెయ్యి రెండు వేలు నాకు అవసరం లేదు. ప్రత్యేకంగా నేను మీకు యోగం కలగాలని చెప్తున్నాను. ఇది నా స్వామి సాక్షిగా నేను మాట్లాడుతున్నా. ఎందుకు ఇవాళ ఎంత విశేషం అంటే ఇవాళ ఆశ్లేష నక్షత్రం సర్ప నక్షత్ర సహితంగా మకా నక్షత్రం కేతు నక్షత్రం వచ్చింది. ఇది చాలా విశేషం. ఈ ఈ రెండు నక్షత్రాల కలయికలో ఈ మంత్రాన్ని తొమ్మిది సార్లు రాసి నూట ఎనిమిది మార్లు జపించాలి. అంత విశేషమైన గుప్త లగ్న యోగాలన్నీ కూడా ప్రతిరోజు మీకు ఈ ఛానల్ ద్వారా నేను మీకు అందిస్తాను. ఆరోగ్య సమస్యల వల్ల ఇబ్బందులు పడే వాళ్ళకు కూడా రేపు ఒక మంత్రాన్ని చెప్తాను. తప్పకుండా ఈరోజు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి పడుకునే లోపు ఈ మంత్ర జపాన్ని చేయండి. సంపూర్ణ నాగదోషం పోతుంది, సర్పదోషాలు పోతాయి. ఇది ఇవాల్టి Maruthi Anugraham కార్యక్రమం. మళ్ళీ రేపు కార్యక్రమంలో కలుసుకుందాం. దత్తార్పణమస్తు.